సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం చందాపూర్లో ఘోర ప్రమాదం జరిగింది. ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలో ఆయిల్ బాయిలర్ పేలి డైరెక్టర్ రవితో సహా ఐదుగురు స్పాట్లోనే చనిపోయారు. దాదాపు ముప్పై మందికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగినప్పుడు పరిశ్రమలో మొత్తం అరవై మంది పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. బాయిలర్ పేలిన తాకిడికి పరిశ్రమ పరిసర ప్రాంతాల్లోని పలు నిర్మాణాలు కూలిపోయాయి. ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పారు. గాయపడ్డ వారిని సంగారెడ్డి, హైదరాబాద్ హాస్పిటల్స్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు డాక్టర్లు. ఎస్బీ ఆర్గానిక్స్ లో పేలుడుపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సహాయ చర్యలు వేగంగా చేయాలని ఆదేశించారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. మరోవైపు ప్రమాదం విషయం తెలియగానే మంత్రులు Konda Surekha, దామోదర్ రాజనరసింహ ఘటనా స్థలానికి వెళ్లారు. మృతులకు నష్టపరిహారం ఇస్తామన్నారు సురేఖ. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందిస్తామని చెప్పారు.
గ్రామం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎస్బి ఎస్బి ఆర్గానిక్స్లో రియా రియాక్టర్స్ సమ్ దాంట్లో ఉండేటువంటి అమోనియా పేలి అన్ఎక్స్పెక్టెడ్గా అసలు దాదాపు ఐదు గంటల సమయంలో ఈ సంఘటన జరిగింది. మరి మాకు తెలిసే వరకు కొంత లేట్ అయింది. నేను ఇక్కడ దగ్గరలో ఉండడం వలన రావడం జరిగింది. నేను వస్తూ వస్తూ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే ఇన్సిడెంట్స్ జరిగిందో దానివల్ల నలుగురు ఇప్పటికే మరణించినట్టు ధృవీకరించి డెడ్ బాడీస్ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
ఈ సెల్ ఫోన్ ఈ సెల్ ఫోన్ ఒకటి
ఒక పదహారు పదిహేడు మంది సమ్ ఇంజురీ అయిన వాళ్ళను కూడా Mamata hospital plus Sangareddy government హాస్పిటల్కి షిఫ్ట్ చేసినట్టు తెలిసింది. ఈ పేలడంతో పైన ఉన్నటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కింద కూర్చున్న వాళ్ళ మీద పడి ఆ ఇన్సిడెంట్స్ జరగడం జరిగింది.
అశోకన్న
వెంటనే ఈ చుట్టుపక్కల ఉన్న ఇంకా ప్రైవేట్ దగ్గర ఉన్నటువంటి అరబిందో అట్లాంటి కంపెనీస్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఓన్ ఈ ఫైర్ ఫైర్ వాటిని దగ్గరలోనే ఎస్పీ గారు కూడా ఉండడం వలన వారు కూడా తొందరలోనే చేరుకొని వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా పిలిపించి ముందుగా మంటలు పక్క వాటికి స్ప్రెడ్ కాకుండా, ఎందుకంటే పక్కవి పేలితే ఇంకా కంటిన్యూస్గా పేలుకుంటూ వెళ్ళిపోతాయి, అది పేలకుండా ఆపుతూ ఉన్నదాన్ని ఆర్పడానికి కూడా ఉన్నదంతా కూడా కాలే వరకు కూడా దాన్ని ఆపినా కూడా ఆగదు. ఇప్పుడు వీళ్ళు ప్రస్తుతం మంటలు పక్కకు స్ప్రెడ్ కాకుండా కూడా ఎవరెవరు వచ్చారు, ఇండస్ట్రియల్ వాళ్ళు కానీ ఫైర్ కానీ వాళ్ళందరూ కూడా వచ్చారు. కలెక్టర్ గారు ఆల్రెడీ ఆయన ఆమెతో మాట్లాడాను. కంపెనీ నుంచి బల్క్ అమౌంట్లోనే వాళ్ళకి కాంపెన్సేషన్ ఉంది, ఇంజురీస్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది అని వారు చెప్పారు. అదేవిధంగా is ESI ఎవరికైతే ఉంటుందో రావడం జరుగుతుంది వాళ్ళకి కానీ లోపలికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరెవరు ఉన్నారో కూడా ఇంకా మరి ఐడెంటిఫై చల్లారే వరకు కూడా లోపలికి వెళ్ళి వాళ్ళని తీసే పరిస్థితి లేదు అని స్థానిక ఎస్పీ.
రియాక్టర్ పేలుడుపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీధర్ మనతో ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. శ్రీధర్, ఇప్పుడు అక్కడ సిచ్యుయేషన్ ఎలా ఉంది? గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటి?
సౌజన్య, సంగారెడ్డి జిల్లాలోని హత్నూర మండలం చందాపూర్లో జరిగిన ఎస్బీ ఆర్గానిక్స్ లో జరిగిన కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి అయితే పేలుడు ప్రమాదంలో ఇప్పటికీ అధికారుల లెక్క ప్రకారం నలుగురు చనిపోయినట్టు కూడా అధికారులు చెప్తున్నారు. కానీ ఐదుగురు మృతదేహాలు అయితే సంఘటనా స్థలంలోనే దొరికినట్టు కూడా ఆ స్థానికులు చెప్తున్నారు. ఏదైతే సంఘటన జరిగిన సందర్భంలోనే ఒకేసారి దాదాపు భారీ శబ్దంతో పాటు వారి అదైతే మృతదేహాలు కూడా చెల్లా చెదరైపోయినాయి. దాంతోపాటు డెబ్బై మంది కార్మికులు ఆ ఉరుకులు పరుగులు తీశారు. సో సంఘటనా స్థలానికి కొద్దిసేపటిగా సంఘటన జరిగిన తర్వాత వెంటనే ఆ క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించారు. దాదాపు ఇరవై నాలుగు మంది వరకు ప్రస్తుతం గాయాల పాలైన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రితో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎంఎన్ఆర్ హాస్పిటల్ తో పాటు మరికొన్ని హాస్పిటల్స్ కి ఆ క్షతగాత్రులను తరలించారు. సో ఈ ఘటన పైన సో మొత్తం ఏదైతే సీఎం రేవంత్ తో పాటు గవర్నర్ కూడా సంతాపం ప్రకటించారు. ఏదైతే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించడంతో పాటు బాధితులు ఎవరైతే ఉన్నారో వారు చనిపోయిన వారు ఉన్నారో వారికి నష్టపరిహారం అందేలా చూడాలని కూడా ఆదేశించారు. సో ఈ ఆర్గాన్ ఈ ఆర్గానిక్ ఎస్బీ ఆర్గానిక్ ప్రమాదంలో దానికి సంబంధించినటువంటి ఆ రియాక్టర్ ఒక రియాక్టర్ వద్ద భారీగా మంటలు ముందుగా చెలరేగాయి. దాంతో మంటల తర్వాత భారీ పేలుడు రియాక్టర్ భారీ పేలుడు రియాక్టర్ కూడా పేలింది. సో ఈ రియాక్టర్ పేలిన ఘటనలో director Ravi Varma, production incharge Subrahmanyam, Dayanand, maintenance incharge Suresh Paul మృతి చెందినట్టు కూడా ఆ స్థానికులు అదైతే తోటి కార్మికులు గుర్తించారు. సో ప్రస్తుతం కూడా మరో అంటే ఈ ఘటన జరిగిన వెంటనే మరో రియాక్టర్ కూడా పేలే అవకాశం ఉందని స్థానిక అప్పటికి ఉన్నటువంటి కార్మికులు అంచనా వేశారు. దాదాపు ఆ మూడు కిలోమీటర్ల మేర ఈ ప్రమాదం ఒక మరో రియాక్టర్ వెళ్తే మూడు కిలోమీటర్ల మేర ప్రమాదం సంబంధించినటువంటి విషవాయువులు కావచ్చు, మరో ఆ ప్రమా ప్రమాదం తీవ్రత ఉండే అవకాశం ఉన్నందున ఆ స్థానికులంతా కూడా ఆ ప్రాంతం నుంచి వెళ్లాలంటూ కూడా సూచించారు. సో ప్రస్తుతానికి అట్లాంటి ప్రమాదం కూడా తప్పింది. ప్రస్తుతం సంఘటనా స్థలానికి కొద్దిసేపటి క్రితమే మంత్రి దామోదర్ రాజనరసింహతో పాటు Konda Surekha కూడా చేరుకొని సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. సో ఆ బాధితులకు ఎవరైతే క్షతగాతులకు మెరుగైన చికిత్స అందించడంతో పాటు ఆ చనిపోయిన వారికి నష్టపరిహారం అందించేలా అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం సంఘటనా స్థలంలో కూడా జిల్లా కలెక్టర్ తో పాటు ఎస్పీ సంఘటనా స్థలంలో ఉండి పరిస్థితి సమీక్షిస్తున్నారు. సౌజన్య.